Eluru జిల్లాలో గోదావరి డెల్టాలో దుక్కి తిన్నే అవసరం లేకుండా నేరుగా విత్తే పద్ధతిలో మొక్కజొన్న సాగును ప్రోత్సహిస్తోంది నూజివీడు సీడ్స్ లిమిటెడ్. ఈ క్రమంలోనే వంగూరు గ్రామంలో మొక్కజొన్న సాగుపై అవగాహన సమ్మిట్ నిర్వహించింది. ఈ సమ్మిట్లో ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీకి చెందిన రిటైర్డ్ శాస్త్రవేత్త డాక్టర్ రోసయ్య పాల్గొన్నారు. రైతులకు విలువైన సమాచారంతో పాటు అవగాహన కల్పించారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా నేరుగా విత్తే పద్ధతి ద్వారా రైతులకు ఖర్చు తక్కువ, అధిక దిగుబడి సాధించవచ్చని తెలియజేశారు. NMH 8352 winner వంటి అధిక దిగుబడినిచ్చే మొక్కజొన్న హైబ్రిడ్లను ప్రవేశపెట్టడంతో గోదావరి డెల్టా ప్రాంతంలోని రైతులు మొక్కజొన్న పంటను పండించి అధిక దిగుబడిని పొందుతున్నారు.
మాగాణిలో వరి తర్వాత రెండో పంటగా వరి వేసే దానికంటే కూడా మొక్కజొన్న నాటడం అనేటువంటిది చాలా లాభదాయకంగా ఉంటుంది. ఎందువల్లనంటే మొక్కజొన్నలో పెట్టుబడి తక్కువ, ఆదాయం ఎక్కువ. అదే వరి కనుక తీసుకున్నట్టయితే 30 నుంచి 35 వేల వరకు ఖర్చు ఉంటుంది, సుమారుగా అంతే ఆదాయం వస్తుంది. అదే మొక్కజొన్న కనుక నాటినట్టయితే సుమారుగా 20 నుంచి 25 వేల వరకు ఖర్చు ఉంటుంది, 70 నుంచి 80 వేలు దాకా కూడా నికర ఆదాయం రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. సో కాబట్టి రెండో పంట వరి వేసే దానికంటే మొక్కజొన్న విత్తనం అనేటువంటి మేలైనటువంటి పద్ధతి, లాభదాయకం కూడా. అయితే ఈ రకంగా సాగు చేయాలి అంటే గతంలో దుక్కి దున్ని తర్వాత మనం విత్తనాలు పెట్టేవాళ్ళం. అలా కాకుండా వరి కోసిన తర్వాత ఉన్నటువంటి తేమతోనే విత్తనం కనుక నాటుకున్నట్టయితే మొక్క తేలిక మొలిచిపోతుంది. దీన్ని నాటడానికి వరుసలో నాటాలి. వరుసలో నాటాలి అని అంటే చేనుకు రెండు వైపులా కూడా ఒక తాడు పట్టుకొని ఒక చిన్న రంధ్రం చేసి, కరపండి ఒక రంధ్రం చేసి, 9 అంగుళాలకు ఒక రంధ్రం చేసి దాంట్లో కనుక విత్తనం కనుక వేసినట్లయితే మొక్క తేలిక బయటకు వస్తుంది.
ప్యాడీ వేసిన తర్వాత మళ్ళీ రెండో పంట కూడా మళ్ళీ ప్యాడీ వేసేవాళ్ళం అండి లోగడైతే. ఈ సంవత్సరం ప్రయోగాత్మకంగా నూజివీడు సీడ్స్ వారు జీరో టిల్లేజ్ విధానాన్ని ఇలా వేసుకోమని ప్రయోగాత్మకంగా చెప్తున్నారండి. దాని గురించి వేసుకుంటున్నామండి. దీనివలన ఏంటంటే మొక్కల సాంద్రత పెరుగుతుంది, దుక్కు దున్నే ఖర్చులు సాగు నిమిత్తం ఖర్చు కలిసి వస్తుంది. ఈ తాళ్ళు పట్టుకుని ఎదబెట్టుకుని 0 అంగుళం లోతు బెజ్జాలుగా పెట్టుకుని దీనివల్ల బాగుంటుందండి సాగు విధానం. దాని గురించి నేర్పించినారండి.